Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గుత్తికోటలో ట్రెక్కింగ్ చేసిన RDT women empowerment director Shrimati Vishal Ferrer మరియు వారి కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికిన గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్, గుత్తికోట గైడ్ రమేష్, పురావస్తు సిబ్బంది. ఈ సందర్భంగా విజయభాస్కర్ మాట్లాడుతూ ఎప్పుడూ సేవా కార్యక్రమాలతో బిజీగా ఉంటూ వీకెండ్స్లో ఇలా ప్రకృతిని కూడా ఆస్వాదించడం అభినందనీయమని, RDT సంస్థ దేశంలోనే ఒక వెనుకబడిన జిల్లా, అది అనంతపురం జిల్లాలో ఒక సంస్థను స్థాపించి ఈ సంస్థ ద్వారా ఎందరికో ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన దేశంలో అందరికీ ఆదర్శంగా నిలిచిన RDT సంస్థకు ముందుగా నమస్కారం పెడుతూ ఈ సందర్భంగా RDT సంస్థ నుంచి వచ్చిన శ్రీమతి విశాల్ ఫెర్రర్ గారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా విశాల్ ఫెర్రర్ మాట్లాడుతూ గుత్తికోట కట్టడాలు అద్భుతంగా ఉన్నాయని, పురాతన చరిత్ర ఆనవాళ్లు గుత్తికోటలో స్పష్టంగా కనిపిస్తున్నాయని, పురాతన కట్టడాలను ప్రతి ఒక్కరూ సంరక్షించాలని, ఈరోజు గుత్తికోటలో ట్రెక్కింగ్ చేస్తూ కోట అందాలను ఆస్వాదిస్తున్నామని, కుటుంబ సభ్యులు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడు కరిడికొండ సుధాకర్, యువజన సమితి కన్వీనర్ గుత్తికోట చిరంజీవి, యువజన సమితి ఇంకో కన్వీనర్ HM జిలాన్, యువజన సమితి మైనార్టీ విభాగం అధ్యక్షుడు హర్ష, పురావస్తు సిబ్బంది చైతన్య, అమృత్, ఆంజనేయులు, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను విశాల్ ఫెర్రర్, RDT నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంటే 2 వారాలకు ఒకసారి ఒక సండే ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళాలి అని అనుకోవడంలో గుత్తికొండకి ఈరోజు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇక్కడ ఉండే కన్స్ట్రక్షన్ కానీ, ఓల్డ్ కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ కూడా మనం ఎప్పుడు ఎక్కడ చూడము. అంటే బ్రిటిష్ కాలంలో కట్టిండేటివి, చాలా ఏండ్ల క్రితం కట్టిండేటివి. అంటే ఇట్లాంటివి చాలా దగ్గరలో ఉంటాయి. కానీ గుత్తికి చాలా మంచి స్పెషాలిటీ ఉంది. అంటే కొండలేకొచ్చి మనం నడవడానికే ఇబ్బంది పడతాము, కానీ ఇక్కడికి వచ్చి ఇంత మంచి కన్స్ట్రక్షన్, ఇంత మంచి ఆర్నమెంట్స్, అంటే మోనమెంట్స్ అనేటివి ఇట్లాంటివన్నీ కూడా మనం ఎక్కడ చూడలేము. కానీ ఇక్కడ చూసే అవకాశం మనకి ఫ్రీగా, అంటే ఎక్కడైనా పోతే అన్ని దాంట్లకి డబ్బు కట్టాలా, కానీ ఇక్కడ ఓపెన్గా ఫ్రీగా మీకు చూపించేకి అవకాశం ఉంది. సో ఎవరమైనా కూడా ఇక్కడికి వచ్చి అనంతపూర్ జిల్లాలో, పుట్టపర్తి జిల్లాలో ఈ దగ్గరకల్లా కూడా ఎవరికైనా ఒక మంచి ప్లేస్ని చూడాలనుకుంటే ఇది one of the best place అని నేను చెప్తాను ఈరోజు. కాబట్టి మనం అందరం సపోర్ట్ చేయాలి, ఇక్కడికి వచ్చి చూడాలి. ఇక్కడికి ఎంతమంది వస్తే అంతమందితో నుంచి ఎన్ని వ్యూస్ పెరిగితే అంత బాగా దీన్ని పోర్ట్రేట్ చేయగలుగుతాము అని చెప్పి ఈ సొసైటీలో ఒక మంచి నేమ్ కూడా గుర్తించుకొని రాగలుగుతామని ఆశిస్తున్నా. అలాగే ఇక్కడ మీరు పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మీరు చేస్తున్న గ్రేట్ వర్క్కి congratulations and thank you so much.